నన్ను కూడా తీనా పూర్తిగా వెనకాల పోదా ఇంకా. రోజు ముఖ్యంగా Telangana రాష్ట్ర మాజీ మంత్రి KTR గారు రాహుల్ గాంధీ గారిని ఉరిశిక్ష వేయాలని చెప్పి చౌరస్తాలో చెప్పినారు బహిరంగంగా. వారు వెంటనే KTR గారు వెంటనే క్షమాపణలు చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి. ముఖ్యంగా Telangana లో వివిధ కుంభకోణాల్లో లక్షలాది కోట్లు వాళ్ళు ప్రజాధనాన్ని దోచేశారు. ముఖ్యంగా మన Andhra Pradesh కి కూడా తీరని అన్యాయం జరిగింది ఈ కేసీఆర్ ప్రభుత్వంలో, KTR ప్రభుత్వంలో. కాబట్టి ఈ KTR ని గారిని వెంటనే అనర్హత వేటు వేయాలని చెప్పి గౌరవ Telangana స్పీకర్ గారికి కూడా విన్నవిస్తున్నాను. లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, ప్రీతమ నాయకుడు మన రాహుల్ గాంధీ గారిని ఉరిశిక్ష వేయడం అనేది చాలా వరకు సమంజసం కాదు. తన మాటలు వెనక్కి తీసుకొని గౌరవ రాహుల్ గాంధీ గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలకి క్షమాపణ చెప్పి తీరాలని చెప్పి, రాహుల్ గాంధీ గారు మంచి వ్యక్తి, సౌమ్యుడు, మంచి మనసున్న వ్యక్తి. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న 2019 ఏసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు Tirupati లో కలిసినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు. రాహుల్ గాంధీ గారు మంచి ప్రోత్సాహం ఇచ్చారు. కాబట్టి అటువంటి వ్యక్తిని ఉరిశిక్ష వేయాలని చెప్పడం తీవ్రంగా ఖండిస్తూ, Congress Party నుంచి తీవ్రంగా ఖండిస్తూ, జై రాహుల్, జై కాంగ్రెస్.